ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించి 2024-25 సంవత్సరానికి గాను బడ్జెట్ను మునిసిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. మంగళవారం ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ గాయత్రి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, అదనపు collector local bodies Sanchit Gangwar, municipal commissioner, council సభ్యులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించి 2024-25 సంవత్సరానికి 8.20 కోట్ల అంచనా బడ్జెట్ను మున్సిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది.
ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, దాని మీద ఫోకస్ చేయండి. కొన్ని ఇష్యూస్ మాకు వేరే మున్సిపాలిటీస్లో దృష్టిలో వచ్చినాయి, అది మీ దృష్టిలో కూడా పెట్టాలనుకుంటున్నాం. టౌన్ ప్లానింగ్ సంబంధించిన ప్రత్యేకంగా లేఅవుట్స్ విషయంలో ఏమవుతుందంటే, కచ్చా లేఅవుట్లు చేసి ప్రజలకి మోసం చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఒక ప్లాట్ ఒకరికి అమ్మేసి ఇంకొక ప్లాట్ అదే పేరిట వేరే వాళ్ళకి అమ్మడం, దానివల్ల చిన్న పుంజి ఉంటుంది. ఒక పుంజిలో ఒక ప్లాట్ కొనుక్కొని ఆత్మకూరు, అమరచింతావో లేదంటే కొత్తకోట మన మున్సిపాలిటీలో ఒక ప్లాట్ కొనుక్కుంటే కొంత సంతోషపడుతూ ఉంటారు. అదే లిటిగేషన్లో వెళ్ళిపోతే చాలా మంది ఇబ్బంది పడతారు. ఆ క్లారిటీ ఇక చాలా మంది ఇబ్బంది అవుతూ ఉంటారు. సో అప్రూవ్డ్ లేఅవుట్స్లోనే ప్రత్యేకంగా ప్లాట్స్ కొనాలి, దాంట్లో ఇబ్బంది ఉండకూడదు. కొన్నిసారి అట్లాంటి ఏదైనా ఉంటే అది జరగకుండా ఉండాలి కాబట్టి అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ మధ్య ఇక్కడ శానిటేషన్ డిస్కషన్ కొంత రాలేదు, కానీ శానిటేషన్ విషయాలు కూడా డ్రింకింగ్ వాటర్, శానిటేషన్ కంబైన్డ్గా వార్డ్ టు వార్డ్ తిరిగి ఉన్న ఇష్యూస్ ఐడెంటిఫై చేసి, అది వెక్టర్ బార్న్ డిసీజెస్ అంటే మన దోమల సమస్యలు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మురికి కాలువల సమస్యలు కావచ్చు, దాని మీద ప్రణాళికాబద్ధంగా పోవాలి. టీమ్స్ ఏర్పాటు చేసి మనం ఏదైతే స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ఈ మధ్యని ఇక్కడ కూడా పూర్తి చేశారు. ఒక వారం రోజు వరకు మనం ప్రతి మున్సిపాలిటీ, ప్రతి గ్రామంలో ఇది స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కింద కొన్ని యాక్టివిటీస్ చేశాం. అది కూడా మీరు చేశారు, కానీ ఇంకా కొన్ని చోట్ల ఇబ్బందులు ఉంటే అవి టేకప్ చేయాలని మీకు కోరుతున్నాం. టైడ్ ఫండ్ గురించి ఒక నాకు డౌట్.
చేయడం జరిగినది. తదుపరి మిగిలిన పురపాలక సంఘ నిధులను పార్కులు, వైకుంఠధామాల అభివృద్ధి, ప్రజా మరుగుదొడ్ల నిర్మాణం, సమీకృత సంతల అభివృద్ధి, జంతు వధశాలల నిర్మాణం.